మూడో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా. హోషేయ గ్రంథంలో పదకొండో అధ్యాయము పన్నెండో వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట వ్రాసి పెట్టారు. ఆ మాటను మనం చదువుకుందాం. హోషేయ గ్రంథం దొరికిందమ్మా? దానియేలు గ్రంథం తర్వాత ఉంటుంది. హోషేయ గ్రంథం పదకొండో అధ్యాయము పన్నెండో వచనాన్ని చదువుకుందాం త్వర త్వరగా. చదవమ్మా. ఏమ్మా పదకొండో అధ్యాయం పన్నెండో వచనమేనా? ఎఫ్రాయిము వారు అబద్ధములతో నన్ను ఆవరించి ఉన్నారు, ఇశ్రాయేలు వారు మోసక్రియలతో నన్ను ఆవరించి ఉన్నారు, యూదా వారు నిరాటంకముగా దేవుని మీద తిరుగుబాటు చేదురు, నమ్మకమైన పరిశుద్ధ దేవుని మీద తిరగబడుదురు. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎవరంట? నమ్మకమైన పరిశుద్ధ దేవుడు. ఆయనని వెంబడిస్తున్న పరిశుద్ధులు ఎలా ఉండాలి? నమ్మకముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పరిశుద్ధుడికి ఉండే మూడు లక్షణం ఏంటి చెప్పండి? ఎలా ఉంటారట పరిశుద్ధుడు, పరిశుద్ధురాలు ఎలా ఉంటారు? నమ్మకంగా ఉంటారు. ఉందా మనలో నమ్మకత్వం? ఏమండి వింటున్నారా? ఏమండోయ్ వింటున్నారా? ఏముండాలంట మనకి? పరిశుద్ధులలో ఏముంటుందట? నమ్మకత్వం ఉంటుంది. ఏ విషయాల్లో నమ్మకత్వం ఉంటుంది? ఏ విషయాల్లో మనం నమ్మకంగా ఉండాలంటే అక్కడ రాస్తున్నాడు ప్రకటన గ్రంథంలో రెండో అధ్యాయము పదో వచనంలో ఒక మాట రాస్తున్నాడు. మనం చూసుకుని ముందుకెళ్దాం త్వర త్వరగా. ఆ ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదో వచనం, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరసాలలో వేయబోతున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చుదును. దేవునికి స్తోత్రం. అపవాది ఏం చేస్తారంట? మనల్ని శ్రమలకు గురి చేస్తాడట. అంటే ఎందుకని అపవాది శ్రమలకు గురి చేస్తాడు? రెండు విషయాలు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకటి, దేవుని చేత అనుమతించబడి అపవాది శ్రమలకు గురి చేస్తాడు. రెండవది, మనం ఏ విధంగా అయినా ఏమండి మనకు శ్రమకు గురి చేస్తే అపవాది మనం శ్రమలో శ్రమలో ఉన్నప్పుడు దేవుని విడిచిపెడతామేమో, విడిచిపెడితే మనం నిత్య నరకాగ్నికి తీసుకెళ్ళిపోవడానికి శ్రమను అనుమతిస్తాడు. కనుక అపవాది శ్రమ కలుగు చేసేటప్పుడు మనం ఎలా ఉండాలట? ఎప్పటి వరకు నమ్మకంగా ఉండాలట? చెప్పండి చెప్పండి, ఎప్పటి వరకు అండి? మరణము వరకు. దేవునిని దేవునిని మనలను ఎడబాసేది ఏంటో తెలుసా? మరణము ఒక్కటే. దేవునికి స్తోత్రం. హింస అయినా, కరువైనా, మరణమైనా, జీవమైనా, ఏది ఏమైనా దేవుని నన్ను ఎడబాపేది ఈ లోకములో ఏది కూడా లేదు అన్నట్లుగా మనం మరణము వరకు ఎలా ఉండాలి చెప్పండి? నమ్మకంగా ఉండాలి. నమ్మకమైన వ్యక్తి ఎప్పుడైనా దేవుని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తాడా? దేవుని దగ్గర అబద్ధం చెప్పడానికి ప్రయత్నం చేస్తాడా? దేవునిని మాయ చేయాలని చూస్తాడా? ఈ రోజున క్రైస్తవులు ఎలా అయిపోయారు తెలుసా? మాయగాళ్ళు అయిపోయారు. ఏ క్రైస్తవులు అండి వీళ్ళు? మాయ క్రైస్తవులు. దేవునిని మాయ చేస్తుంటారు వీళ్ళు.
దేవుని వెంబడిస్తున్నాం అన్నట్టుగా, దేవునితో సహవాసం చేస్తున్నాం అన్నట్లుగా, ప్రార్థన చేస్తున్నాం అన్నట్లుగా, పరిశుద్ధులుగా ఉన్నాం, మాకంటే పరిశుద్ధులు లేరన్నట్లుగా కొంతమంది మాయ చేస్తా ఉంటారు. ఆ మాయ ఎంతకాలం? ఆ వేషధారణ ఎంతకాలం? ఇదిగో నీ మాయ, నీ వేషధారణ మరుగయ్యేంత వరకే ఆ వేషధారణ భక్తి జీవితం. కానీ దేవుడు కోరుకుంటున్నాడు మనలో ఏం కావాలట? మనకి నమ్మకత్వమైన భక్తి జీవితం కావాలి. నీవు మరణం వరకు నమ్మకంగా ఉండాలి. నీవు మరణం వరకు నమ్మకముగా ఉంటే దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కావాలా కిరీటం? ఎంతవరకు రాజులు రాణులైనా పెట్టుకునేది, మనం ఎప్పుడు పెట్టుకుంటాం కిరీటం? మరి పెట్టుకో మరియమ్మ, నీకు కిరీటం ఇస్తే నువ్వే రాణివి అక్కడ. నువ్వు కిరీటం పెట్టుకుంటే నువ్వే రాజు అక్కడ. నీవే రాజకుమారుడివి, నీవే రాజకుమారురాలివి. అవ్వాలని ఉందా లేదండి? ఆ ఎందుకులండి మా ఇద్దరు కిరీటం మాకెందుకండి? పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. అప్పుడు కూడా కొంతమంది ఏడుస్తూనే ఉంటారు, వాళ్ళు పెట్టుకున్నారు, వీళ్ళు పెట్టుకున్నారు, నాకు లేదేంటి? ఏమండి, అక్కడ కూడా ఏడిపే కొంతమందికి. పాస్టర్ గారికి ఇచ్చాడు జీవ కిరీటం, ఏమండి, బంగారయ్య తాతకి ఇచ్చాడు జీవ కిరీటం, రాహేలమ్మకి ఇచ్చాడు జీవ కిరీటం, అబ్రహాం అంకుల్కి ఇచ్చాడు జీవ కిరీటం, వాళ్ళకి ఇచ్చాడు, వీళ్ళకి ఇచ్చాడు, నాకెవడే? నువ్వు ఎప్పుడైనా నమ్మకంగా ఏడిస్తేనే కదా నీకు ఇవ్వటానికి దేవుడు. ఎలా ఉండాలంట చెప్పండి అమ్మా, చెప్పాలా స్వరమేతి? ఎలా ఉండాలట? మరణము వరకు నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏది నిన్ను ఆపకూడదు నమ్మకంగా ఉండటానికి. ఏమండి, అబద్ధాలు చెప్పడానికి, మాయ చేయడానికి, కారణాలు చెప్పడానికి క్రైస్తవుడు ఎప్పుడు కూడా ముందుకు రాకూడదు. అమ్మ బాబాయ్ పాస్టర్ గారు మీరు ఏది చెప్పినా సరే అక్కడికే వస్తారండి. అదే అసలు ఇంపార్టెంట్ పాయింట్. దేవునికి స్తోత్రం. కారణాలు చెప్పేవో జాగ్రత్త, అబద్ధాలు చెప్పేవో జాగ్రత్త. నమ్మకత్వం లేని వారికి దేవుని రాజ్యములో ఏముండదు. ఆ ఏదో అయ్యా ఏదో నమ్మకంగా ఉన్నదాన్ని కాదు, సచ్చిందాన్ని కాదు, ఏదో ఒక చోట ఒక మూల ఇవ్వచ్చుగా స్థానం, నువ్వేమన్నా చీపురు మా మూలెత్తానికి. ఏమండి, చీపురిని ఎక్కడ ఎడతాం మనం? మూలెడతాం. అక్కడ మూలనే ఉండవు. ఎక్కడ? పరలోక రాజ్యంలో మూలలో పూరు గుడిసెలు, లేకపోతే ఒక చిన్న గుడిసె, లేకపోతే ఇటుకరాలతో వేసిందన్న ఒక చిన్న గుడిసె అయిపోవా అంటే కుదరదు. ఎలా ఉండాలట? మరణము వరకు నమ్మకముగా జీవించిన వాడే దేవుని రాజ్యానికి వారసుడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు వరకు ఉండాలట చెప్పండి అమ్మ? ఎప్పుడు దాకా? మరణం వరకు, చచ్చిపోయేంత వరకు నమ్మకంగానే ఉండాలి. దేవునిని నమ్మకంగా మనం వెంబడించాలి.